Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. మీరు ఇన్ కేస్ లాస్ట్ వీడియో చూడకపోతే నేను ఈ వీడియో కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. లాస్ట్ వీడియోలో యాదగిరి గుట్టనైతే దర్శించుకున్నామన్నమాట. ఇప్పుడు యాదగిరి గుట్ట నుంచి మనం స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాం. మనం టెంపుల్కి ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్లోనే వెళ్ళొచ్చు అనమాట. ఇన్ కేస్ మనకి ఓన్ వెహికల్ లేకపోతే యాదగిరిగుట్ట నుంచి మనం బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ నుంచి మనకి డైరెక్ట్గా స్వర్ణగిరికి అయితే బస్సెస్ ఉంటాయన్నమాట. సో మనం డైరెక్ట్గా లోపలికే తీసుకొని వెళ్తారు టెంపుల్ దగ్గరికి. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మెయిన్ రోడ్ నుంచి మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే పడుతుందన్నమాట లోపలికి. సో మనం మెయిన్ రోడ్ దగ్గర దిగితే అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. మనకైతే ఈ టెంపుల్ వచ్చేసి hyderabad to warangal వెళ్ళే దారిలో bhuvanagiri కంటే ముందే వస్తుందన్నమాట మనకి ఈ టెంపుల్. తెలంగాణలో అతిపెద్ద venkateswaraswamy temple ఇదే అనమాట. సో ఇవాళ మనం ఆ టెంపుల్ని విజిట్ చేయడానికి వచ్చామన్నమాట. స్వర్ణగిరికి అయితే వచ్చాము. యాదాద్రికి బయలుదేరినప్పుడు నాకైతే యాదగిరిగుట్ట కంటే కూడా నాకు స్వర్ణగిరికి వెళ్ళాలని చాలా ఉన్నిందనమాట. సో ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే నా ఫేవరెట్ గాడ్ ఉన్నారు, శ్రీ venkateswaraswamy. సో ఆయన ఉన్నారనేసి నాకు ఎప్పుడెప్పుడు ఈ టెంపుల్కి వెళ్దాం, ఎప్పుడెప్పుడు స్వామివారిని చూద్దాం అనేసి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నిందనమాట. నాకు వచ్చిన దానికి చాలా వర్త్ అనమాట. అసలు టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేను మొత్తం టెంపుల్ అంతా క్లియర్గా నీట్గా చూపిస్తాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and also subscribe చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి అనమాట. మనకైతే ఆటోలో బస్సులో వస్తే మనకి లోపల వరకు రావన్నమాట. మనకి బయట గేట్ దగ్గరే వదిలేస్తారు. సో అక్కడ నుంచి మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. మనకి ఓన్ వెహికల్ ఉంటే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉందన్నమాట. సో ఇదే అనమాట ఆ టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ కొద్దిగా ముందు వెళ్ళంగానే మనకి ఇక్కడ బ్రహ్మరథం అయితే ఉంటుందన్నమాట. సో ఇలా ఫౌంటైన్తో ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంది అనమాట. మేమైతే ఈవినింగ్ టైం వచ్చాం టెంపుల్కి. మ్యాక్సిమం ఈవినింగ్ టైం రావడానికే ట్రై చేయండి టెంపుల్కి. ఇంకాస్త ముందుకొస్తే మనకి ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ముందుగా మేమైతే ఇక్కడ స్వామివారి పాదాలను అయితే దర్శించుకున్నామన్నమాట. అండ్ అలాగే ఇక్కడే మనకి ఫ్లవర్స్ అండ్ కోకోనట్ కూడా దొరుకుతుంది. సో ఇక్కడ మేము టెంకాయ అయితే తీసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఇలా వెళ్ళే దారిని వైకుంఠ ద్వారం అని అంటారు. ఇక్కడ మనకి మొత్తం వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయన్నమాట. సో స్వామివారిని స్మరించుకుంటూ మనం చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఏమంత కష్టం అనిపించదు.
అయితే స్టెప్స్కి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళినట్టున్నారు చాలామంది భక్తులు. స్వామివారి నామం తలుచుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అసలు మనం వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఎక్కినామనే ఫీలింగే ఉండదన్నమాట, అంత బాగా వెళ్ళిపోవచ్చు. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళైతే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి రావచ్చు అనమాట. సో అలా అయితే మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి, స్వామివారి దర్శనానికి. ఫోన్స్ అయితే లోపల అలౌ చేయట్లేదు, సో మనం ఇక్కడే ఫోన్స్ కూడా ఇచ్చేయాలన్నమాట. అండ్ అలాగే ఈ టెంపుల్కి అయితే ట్రెడిషనల్గానే వెళ్ళాలి, అసలు హెయిర్ కూడా లీవ్ చేసుకోకూడదు. హెయిర్ అంతా లీవ్ చేసుకొని వెళ్తే అక్కడ మనకి అలౌ కూడా చేయరనమాట. సో చాలా అయితే ట్రెడిషనల్గా వెళ్ళాలి మనం ఈ టెంపుల్కి. సో ఇదేనమాట రథం, స్వామివారి రథము. ఈ రథం మీదే స్వామివారిని ఊరేగింపు చేస్తుంటారన్నమాట ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ అయితే నిర్మించడానికి సెవెన్ ఇయర్స్ పట్టిందంట. ఈ టెంపుల్ని అయితే ఇక్కడ చాలామంది యాదాద్రి తిరుమల అని కూడా అంటున్నారనమాట. సో ఒక మినీ తిరుపతి అని చెప్పొచ్చు. లోపలికైతే ఫోన్స్ అలౌ చేయట్లేదు కాబట్టి స్వామివారిని అయితే చూపించట్లేదు. బట్ ఆ స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అసలు ఎంత బాగా దర్శనం అయిందంటే స్వామివారిది చాలా బాగా దర్శనం అయింది. సేమ్ మనకి తిరుమలలో చూసినట్టే ఉంటుందన్నమాట స్వామివారిని. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే స్వామివారి కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడైతే ఒకేసారి ట్వెల్వ్ హండ్రెడ్ మంది భక్తులైతే ఒకేసారి స్వామివారి కళ్యాణం అయితే చూడొచ్చంట. అండ్ అలాగే అక్కడే మనకి కళ్యాణ వేదిక కింద ఉచిత భోజనశాల కూడా ఉంటుందన్నమాట. అక్కడ ఒకేసారి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఒకేసారి భోజనం కూడా చేయొచ్చు అన్నమాట. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వస్తే మనకి ఫస్ట్ ఈ బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఈ బిల్డింగ్ మొత్తం ట్వంటీ టూ ఎకర్స్లో నిర్మించబడింది. మనమైతే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫోన్ అయితే లోపల వరకు అలౌ చేయలేదు. నేను ఇక్కడ వరకు మాత్రమే ఫోన్లో కొన్ని వీడియోస్ అయితే రికార్డ్ చేసుకున్నాను. సో అవే ఇప్పుడైతే నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అక్కడంతా మనకి మొబైల్ ఫోన్స్ తీసుకున్నారా లేదా, తెచ్చారా లేదా అనేసి చెక్ చేసి లోపలికైతే పంపిస్తారు. మొబైల్ ఫోన్ డిపాజిట్ చేయడానికి కౌంటర్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మేము ఉచిత దర్శనంకి అయితే వెళ్తున్నాం. అండ్ అలాగే ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా ఉందన్నమాట. సో అది వెళ్తే ఇంకొంచెం త్వరగా దర్శనం అయితే అయిపోతుంది. సో మాకైతే చాలా టైం ఉండింది కాబట్టి మేమైతే ఇక్కడ సో ఉచిత దర్శనానికే వెళ్ళామన్నమాట. స్వామివారి దర్శనానికి మనం ఇక్కడ తూర్పు గోపురం నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాక ఉత్తరం గోపురం నుంచి అయితే మనం బయటకు వస్తామన్నమాట. ఉత్తరం గోపురం నుంచి రాగానే మనకి ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది అనమాట. అసలు చాలా పెద్ద స్టాచ్యూ అనమాట, చాలా బాగుంది.
ఇప్పుడు మనం హనుమాన్ని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకొక మంచి ప్లేస్కి అయితే తీసుకెళ్తాను, వచ్చేసేయండి. అసలు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయిన వీడియో అనమాట. నేను వన్ ఇయర్ బ్యాక్ చూశాను. అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ టెంపుల్కి విజిట్ చేద్దామా అనేసి ఉన్నిందనమాట నాకు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఆ వీడియో ఏంటో మీరు గెస్ట్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ మనకి కన్నయ్యని ఇక్కడ బాగా ఫౌంటైన్లో పెట్టారనమాట. చాలా బాగుంది ఇది చూడ్డానికి. సో అందుకే ఈ వీడియో కూడా రికార్డ్ చేశాను. ఇప్పుడైతే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ కింద నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇక్కడ పైనుంచి వెళ్ళాము. సో పైనుంచి వ్యూ అయితే చూపిస్తానమాట ఫస్ట్ మీకు. ఈ వ్యూ చూడ్డానికైనా మనం నైట్ వరకు ఉండాలి అనిపిస్తుంది అనమాట. అంత మంచి వ్యూ అనమాట ఇక్కడైతే. అసలు పైనుంచి అయినా చూడొచ్చు అండ్ అలాగే కింద నుంచి అయినా కూడా చూడొచ్చు అనమాట స్వామివారిని. పైనుండి చూస్తే మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. అండ్ కింద నుంచి చూస్తే స్వామివారిని ఇంకొంచెం దగ్గరగా చూసినట్టు ఉంటుందన్నమాట. అయితే ఒక చిన్న గోశాల కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఆవులకైతే మనం ఏదైనా ఫీడ్ చేయొచ్చు. మేమైతే ఇక్కడ పైనుండే వ్యూ చూడాలనేసి పైనుంచే వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా సన్సెట్ అసలు ఎంత బాగుంది, పచ్చని పొలాల మధ్య చాలా ప్లెజెంట్గా ఉండిందనమాట ఈవినింగ్ టైం ఇక్కడ. నాకైతే అదే అనిపించింది, టెంపుల్స్కి మ్యాక్సిమం ఈవినింగ్ పూట వస్తేనే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందని అనిపించింది అనమాట. సో మీరు కూడా ఈ టెంపుల్కి విజిట్ చేయాలనుకుంటే ఈవినింగ్ టైం అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం వచ్చేసాము. ఇక్కడైతే జలనారాయణుడు ఉంటారనమాట. ప్రపంచంలోనే ఫస్ట్ జలనారాయణుడు నేపాల్లో ఉన్నారనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడే ఉన్నారు. సో మనకైతే స్వామివారు ఇక్కడ వాటర్లో పడుకున్నట్టు దర్శనమిస్తారు. అందుకే స్వామివారిని జలనారాయణ అంటారు. అయితే కోనేరులోనే స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. కోనేరులో వాటర్ లేనప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే పర్మిషన్ లేదు, ఓన్లీ దూరం నుంచి స్వామివారిని దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. మేమైతే ఈవినింగ్ వచ్చాం కాబట్టి ఇక్కడ మంచి వ్యూ చూడాలంటే నైట్ వరకు ఉండాల్సిందే అనమాట. నైట్ అయితే ఇంకా మంచిగా లైట్స్ వేస్తారు. సో ఇంకా బాగా కనిపిస్తారనమాట స్వామివారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే సన్సెట్ టైంకి వచ్చామన్నమాట. మేమైతే టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయలేకపోయామన్నమాట. ఓన్లీ ఒకవైపు మాత్రమే మేము టెంపుల్ ఎక్స్ప్లోర్ చేసాము, మిగతాదంతా అసలు ఎక్స్ప్లోర్ చేయలేదు. నేనైతే ఒక వన్ అవర్లో అయిపోతుందిలే అనుకున్నాను, బట్ లేదు, మినిమం మనకి త్రీ అవర్స్ అయినా కావాలి మొత్తం చూడాలంటే టెంపుల్ మొత్తము. సో మీరు టెంపుల్కి వెళ్తే మాత్రం టైం తీసుకొని మొత్తం టెంపుల్ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. ఇలాగా పైనుంచి వ్యూ అయితే చాలా బాగుండిందనమాట. అలాగే మనం కిందకి వెళ్ళి కూడా చూడొచ్చు అనమాట. సో ఇలాగా నాలుగు గోపురాల మధ్య స్వామివారిని చూడ్డానికైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట.
సో మేమైతే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తినేసి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుంది అనమాట. ఒక మినీ తిరుపతిని చూసినట్టే ఉన్నింది. ఇక్కడ తెలంగాణ వాళ్ళైతే యాదాద్రి తిరుమల అని చెప్తున్నారనమాట. నిజంగా చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా ఇటు సైడ్ వస్తే ఖచ్చితంగా స్వర్ణగిరిని అయితే విజిట్ చేయండి. సో నైట్ అయితే మనకి బయట ఆటోస్ అయితే ఉంటాయి అనమాట. సో బై ఆటో అయితే మనం బస్ స్టాండ్కి అయితే రీచ్ అవ్వచ్చు. బస్ స్టాండ్ నుంచి ఇంకా డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి హైదరాబాద్కి, అలా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా please like, share and also subscribe చేసుకోండి. అండ్ అలాగే మీకు ఏ పార్ట్ నచ్చిందనేసి కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానమాట. అంతవరకు stay tune. Thanks for watching. Bye.